హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను మీకు టెడ్డీ ఆడుకునే వాడి టాయ్స్ చూపిస్తాను. ఇందాక ఒక ట్యాగ్ చూసారు కదా, కాలర్, ఇదేమో ఒక డక్ అనమాట. ఇది కాక ఇప్పుడు నేను ఇంకొక మీకు చెప్పు చూపించబోతున్నాను. అంటే నా చెప్పులు కొరికేస్తున్నాను, వాడికి ఒక క్లాత్తో చేసిన చెప్పు కొన్నాను. అది కాకుండా ఇంకొక మౌస్ అనమాట. ఇవన్నీ బేసిక్లీ వాడు ఆడుకొని ఎక్కడంటే అక్కడ పడేసినవి, మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఇదేమో ఇంకొక బోన్ షేప్లో ఉంటుంది. అది కాకుండా బయట బాల్కనీలో పడేసిన టూ టాయ్స్ అనమాట. ఇప్పుడు వీటిలన్నిటితో ఆడుకొని బోర్ కొట్టేసి ఇంట్లో ఒక మూల ఒక రాయి దొరికింది. అసలు ఆ రాయి ఎందుకు వచ్చింది, ఎవరు తెచ్చారు, అది ఎలా వచ్చిందో ఇంటికి నాకు తెలీదు. దాంతో మాత్రం వాడు చక్కగా దాన్ని పట్టుకొని మూతని నడతాడు, మళ్ళీ నోటితో పట్టుకొని ఇసిరేసి దాని వెనక పరిగెత్తి ఆడతాడు. ఇలా రకరకాలుగా టెడ్డీ ఆడుకుంటుంటే బబుల్ మాత్రం పిచ్చ కన్ఫ్యూజన్లో చూస్తుందన్నమాట. వీడికి ఏమైంది, ఉన్నాయి వదిలిపెట్టేసి ఇవన్నీ వీటితో దీంతో ఆడతాడు ఏంటి అని దాని ఫీలింగ్ చూడండి. ఇప్పుడు
ఏంటి మమ్మీ, ఎవడీడు?
టెడ్డీని అలా చూసి చూసి బబుల్కి ఫుల్గా పిచ్చెక్కిపోయిందనమాట. ఇంకా పిచ్చెక్కిపోయి ఏం చేస్తుంది చూడండి.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను, నేను బతకను. విషం ఎక్కడ, ఎండ్రిని ఎక్కడ, కత్తి ఎక్కడ, రైలు ఎక్కడ, ఎక్కడరా? నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
బబుల్నంత మానసిక క్షోభకు గురి చేసి వీడు మాత్రం ఉల్లాసంగా ఉత్సాహంగా ఆడుకుంటున్నాడు అనమాట. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.